నమస్తే, welcome to MaaGulf news. ప్రతిరోజు 6 దేశాల తాజా వార్తలు మీకు అందించబడతాయి. బీరూట్ నౌకాశ్రయం ద్వారా సౌదీ అరేబియాకు అక్రమంగా రవాణా చేయడానికి సిద్ధం చేస్తున్న సుమారు 6.5 మిలియన్ల కాప్టాగన్ పిల్స్ ను స్వాధీనం చేసుకున్నారని లెబనాన్ అంతర్గత మంత్రి అహ్మద్ హజ్జర్ వెల్లడించారు. నెలల తరబడి కార్యకలాపాలను పర్యవేక్షించిన తర్వాత భద్రతా దళాలు స్మగ్లింగ్ నెట్వర్క్ ను బస్ట్ చేశాయి. ఈ నెట్వర్క్ లెబనాన్, టర్కీ, ఆస్ట్రేలియా, జోర్డాన్ మధ్య విస్తరించింది. అంతకుముందు మాదక ద్రవ్య అక్రమ రవాణాలో పాల్గొన్న క్రిమినల్ నెట్వర్క్ల కార్యకలాపాలపై నిఘాను పెంచడం తెలిపింది. బ్రెజిల్ నుండి బీరూట్కు కూరగాయల నూనె కంటైనర్ల రవాణాలో దాచిపెట్టిన కొకైన్ను అక్రమంగా రవాణా చేయడానికి జరిగిన అతిపెద్ద ప్రయత్నాన్ని లెబనాన్ గతంలో విఫలం చేసింది. బహ్రెయిన్లోని సమాహిజ్లోని ఒక భవనంలో జరిగిన అగ్ని ప్రమాదంలో 23 ఏళ్ల వ్యక్తి మరణించాడు. మృతుడిని అగ్ని ప్రమాదం నుంచి రక్షించి ఆసుపత్రికి తరలించారు. అయితే ఆలోపే అతను ఊపిరాడక మరణించాడని డాక్టర్లు తెలిపారు. కాగా ప్రమాదం జరిగిన ఇంటి నుంచి 7గురిని సివిల్ డిఫెన్స్ బృందాలు రక్షించాయి. అగ్ని ప్రమాదానికి కారణాన్ని తెలుసుకోవడానికి దర్యాప్తు జరుగుతోందని అధికారులు పేర్కొన్నారు. దుబాయ్లో కొత్త రెసిడెన్సీ ప్లాట్ల సరఫరా ఇటీవల గణనీయంగా పెరిగింది. ఈ నేపథ్యంలో ఇంటి ఓనర్లు టెనెంట్స్ కు బంపర్ డీల్స్ ప్రకటిస్తున్నారు. రియల్ ఎస్టేట్ నిపుణుల ప్రకారం ఇంటి యజమానులు వాయిదాల్లో అద్దె చెల్లింపులు, ఒక నెల ఉచిత రెంట్, కమిషన్ ఫీజుల మాఫీ వంటి ఆఫర్లను అందిస్తున్నారు. దుబాయ్ నివాసితులు తరచూ కొత్త ప్రాంతాలకు తరచూ వెళ్తుంటారు. దాంతో అద్దె ప్లాట్ల ఓనర్లు టెనెంట్స్ ను ఆఫర్లతో ఆకట్టుకుంటున్నారు. రేడిన్ తాజా డేటా ప్రకారం దుబాయ్ రెసిడెన్స్ మార్కెట్ ఆగస్టులో అత్యంత వేగవంతంగా ఉంది. 38 కొత్త ప్రాజెక్టులు లాంచ్ అయ్యాయి. దాదాపు 8,000 కొత్త యూనిట్లు అందుబాటులోకి రానున్నాయి. జనరల్ ట్రాఫిక్ విభాగంలోని ఒక ప్రత్యేక బృందం పబ్లిక్ రోడ్లపై ఏర్పాటు చేసిన నిఘా కెమెరాల ద్వారా సోషల్ మీడియా ప్లాట్ఫామ్లలో షేర్ చేసిన ట్రాఫిక్ చట్ట ఉల్లంఘనలను చురుకుగా పర్యవేక్షిస్తుంది. నివేదికల ప్రకారం పర్యవేక్షణ బృందం అటువంటి ఉల్లంఘనలకు పాల్పడిన వాహనాలను గుర్తిస్తుంది. వాటి యజమానులను నోటీసులు జారీ చేసింది. ఇక యజమాని స్వచ్ఛందంగా హాజరు కావని సందర్భంలో వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటారు. అయితే ట్రాఫిక్ ఉల్లంఘనలకు పాల్పడినట్లు ఆరోపణలు ఎదుర్కొంటున్న వ్యక్తులు సోషల్ మీడియా పోస్టింగ్ల నుండి లేదా నిఘా కెమెరాల నుండి పొందిన ఫుటేజ్ లేదా ఆధారాలను సమీక్షించే హక్కును సమీక్షిస్తారని నివేదిక చెప్పింది. ఇలా గత వారంలోనే పలు 8 వాహనాలకు చలాన్లను విధించినట్లు పేర్కొన్నారు. చట్టాలను నిర్వినియోగం చేసే వారిలో టెయిల్ గేట్ చేయడం, ఓవర్టేక్ చేయడం, ఆపై అతివేగాన్ని తగ్గించడం ద్వారా ట్రాఫిక్ అంతరాయం కలిగించింది. ఇద్దరు డ్రైవర్లను ప్రమాదంలో పడేసిన సంఘటన కూడా ఉందని అధికారులు వెల్లడించారు.
ఒమన్లోని జాలాన్ బనీబు అలీలోని వివిధ ప్రాంతాలలో వాహనాల నుండి వస్తువులను దొంగిలిస్తున్న వ్యక్తిని అరెస్ట్ చేసినట్లు పోలీసులు తెలిపారు. పలు వాహనాల నుండి డబ్బు, బ్యాంక్ కార్డులు మరియు ఎలక్ట్రానిక్ పరికరాలను దొంగిలించినందుకు South Al Sharqiya governorate police command ఒక వ్యక్తిని అరెస్ట్ చేసిందని వెల్లడించారు. అత్యవసర అరబ్ ఇస్లామిక్ సమ్మిట్ కోసం దోహాలో సమావేశమైన అరబ్ మరియు ఇస్లామిక్ దేశాల నాయకులు ఖతర్పై ఇజ్రాయెల్ దురాక్రమణను ఏకగ్రీవంగా ఖండించారు. ఈ సందర్భంగా ఖతర్ సంఘీభావం, బలమైన ఐక్యతను తెలియజేశారు. ప్రాంతీయ ఐక్యతను చాటి చెప్పేలా జీసీసీ సుప్రీం కౌన్సిల్ కీలక నిర్ణయం తీసుకుంది. సభ్య దేశాల భద్రతను కాపాడటానికి దోహాలో అత్యవసరంగా సమావేశమవ్వాలని జాయింట్ డిఫెన్స్ కౌన్సిల్ మరియు హయ్యర్ మిలిటరీ కమిటీని ఆదేశించింది. ఈ మేరకు ఖతర్ ప్రధానమంత్రి సలహాదారు మరియు విదేశాంగ మంత్రిత్వ శాఖ అధికారిక ప్రతినిధి doctor Majed bin Mohammed Al Ansari సమావేశ వివరాలు వెల్లడించారు. Arab Islamic summit Gulf Arab మరియు ఇస్లామిక్ దేశాల ఐక్యతను ప్రతిబింబించే చారిత్రాత్మక సంఘటన అని అన్నారు. పాలస్తీనా ప్రజలు తమ చట్టబద్ధమైన హక్కులన్నింటినీ పొందే వరకు పాలస్తీనా తమ ప్రధాన ప్రాధాన్యతలలో ఒకటిగా ఉంటుందని GCC secretary general Hissein Jasem Mohammed Al Budaiwi స్పష్టం చేశారు. జీసీసీ దేశాల భద్రత విడదీయరానిదని, ఒక సభ్య దేశంపై జరిగే ఏదైనా దాడి అందరిపై దాడిగా పరిగణించబడుతుందని తేల్చి చెప్పారు. ఖతర్ భద్రత మరియు సార్వభౌమత్వాన్ని కాపాడటానికి అన్ని వనరులను సమీకరించడానికి వెనుకాడబోమని స్పష్టం చేశారు. ఇవి ఇప్పటివరకున్న గల్ఫ్ బులెటిన్ అప్డేట్స్. మరో బులెటిన్తో మళ్ళీ కలుద్దాం. నమస్తే.